Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Prassu talks and vlogs two one seven. ముందుగా మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే please do subscribe to my channel. Already thumbnail చూసుంటారు కదా, ఇది వచ్చి పెంచలకోనకి వెళ్ళే రోజు అనమాట. ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది టైము. నేను మార్నింగ్ లేచేసరికి అత్తమ్మ పాలు కాంచేస్తున్నారు పిల్లలకి. సో లేయగానే పిల్లలకి పాలు తాపించేసాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా బట్టలు సర్దుతున్నాను. సో త్వరగా స్టార్ట్ అవుదాము, సిక్స్ సిక్స్ థర్టీ కల్లా అనుకున్నాము. ఎందుకంటే బాగా చాలా వేడిగా ఉందన్నమాట టెంపరేచరు. సో పిల్లలతో కష్టం కదా అని చెప్పి తొందరగా స్టార్ట్ అయితే తొందరగా వచ్చేయచ్చు అని చెప్పి మార్నింగే తొందరగా వెళ్దామని చెప్పి ఫస్ట్ బట్టలన్నీ బయట పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలవి మావి అన్నీ రెడీగా ఉంటే రెడీగా పెట్టుకుంటున్నాను, లేట్ అవ్వకుండా మళ్ళీ పిల్లలు లేచిన తర్వాత. ఫంక్షన్కి వచ్చినప్పుడు ఊరికొచ్చాము, ఇంకా కొన్ని పనులు ఉన్నాయన్నమాట, అవి చూసుకొని ఇంకా ఊరు వెళ్ళాలి రిటర్న్. పనులలో ఇదొకటి. సడన్గా అనుకున్నాము, అసలు ప్లాన్ చేయలేదు. యాక్చువల్లీ పెంచలకోనలో తిరునాళ్ళ జరుగుతుంది. సో మాకు అక్కడ కుదరక వెళ్ళలేకపోయాము. సో ఈరోజు వచ్చి యాక్చువల్లీ ఫ్రైడేనే అయిపోయింది, మేము ఇక్కడ సాటర్డే వెళ్ళాలనుకుంటున్నాము. సో తిరునాళ్ళలో వెళ్తే కూడా చాలా రష్ ఉంటుంది, పిల్లలతో చాలా కష్టం అవుతుందిలే అని చెప్పి సాటర్డే రోజు ఇక వెళ్దామని సాటర్డే మార్నింగ్ అనమాట ఇది. పిల్లలు కూడా లేచేసారు, రెడీ అయిపోయాము. ఇంకా పూజ చేస్తున్నాను అనమాట. ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా స్టార్ట్ అవ్వాలి, అది ప్లాన్. సో ఎంత బుద్ధిగా కూర్చున్నారు చూడండి. ఓన్లీ ఆ పూజ చేసేటప్పుడు మాత్రమే ఉంటారనమాట పిల్లలు అలా సైలెంట్గా. మిగతా అప్పుడల్లా ఇంకా అసలు పట్టలేము. సిక్స్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది అప్పుడు టైము. ఇంకా టెంకాయ కొట్టేసుకొని స్టార్ట్ అవ్వడమే. ఇంకా నాకు టెంపుల్స్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. అది నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసి ఉంటుంది. అందులో ఇది వచ్చి వన్ ఆఫ్ the temple అనమాట. చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. తిరుమల కంటే మాకు పెంచలకోనే చాలా దగ్గర. అండ్ that చిన్నప్పటి నుంచి ఎక్కువసార్లు వెళ్ళింది కూడా ఈ టెంపులే. సో చాలా ఇష్టం అనమాట ఈ దేవుడు. ఇక నేను కూడా వచ్చేసాను. ఇంకా జస్ట్ ఇంకా టెంకాయ కొట్టి బయలుదేరడమే అనమాట. చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు వెళ్ళుంటామో, ఇయర్కి ఒకసారి అయితే కంపల్సరీ వెళ్ళే వాళ్ళమి. ఇంకా లాక్డౌన్ వచ్చినప్పటి నుంచి ఇంకా నాకు ప్రెగ్నెన్సీ ఇవి వచ్చి అసలు వెళ్ళలేదనమాట. ఒక మ్యారేజ్ అయ్యాక వన్ ఇయర్ వెళ్ళాము అంతేను. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఈ టెంపుల్కి నేను వెళ్ళి కూడాను. సో చాలా ఎక్సైటెడ్ అనమాట. అందట్టు ఈసారి ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం కదా, ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చూడాలి మరి వీళ్ళు చేసే అల్లరి ఇంకా ఏమేం చేస్తారో మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. పాప చూడండి ఎలా దండం పెడుతుందో.
కళ్ళొద్దుకో పాపా, కళ్ళొద్దుకో
అలా ద దగ్గరికి వెళ్ళి మరీ హారతి దండం పెడుతుంది అనమాట. రీసెంట్గా ఒకటి అది చెయ్యి కాలింది, అప్పటి నుంచి ఇప్పుడు దగ్గరికి వెళ్ళట్లేదు, దూరంగా పెట్టుకుంటుంది.
పెట్టుకున్నా. ఓకే.
ఫైనల్లీ అన్నీ గెట్ సెట్ గో అనమాట.
చెప్పులేసానా?
సో రెడీ అయిపోయి ఇంకా ఆల్రెడీ తెల్లారిపోయింది కూడాను, సిక్స్ థర్టీ అవుతుంది ఇంకా టైము. సిక్స్ థర్టీకి బయలుదేరిపోయాము. సో మాకు థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ ముగ్గు నేను వేయలేదండి, మా అత్తమ్మ వేశారు. సో నేను ఊరికే పిక్కి పోజ్ ఇస్తున్నాను.
ఇంక అందరం బయలుదేరిపోయాము. ఇక ఇంకా వెళ్ళే దారిలోనే మా అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది. అక్కడ మా నాన్న వస్తామని చెప్పారు. మా నాన్న మా అన్నయ్యని పిక్ చేసుకొని ఇక మేము బయలుదేరామన్నమాట. దారిలో పాపకి ఇడ్లీ తీసిచ్చాము, పాలు తాపాం కానీ టిఫిన్ అంతా పెట్టుకోలేదు, లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకా ఇడ్లీ పెట్టేసి పాపకి ఆ కనిపిస్తున్నాయి కదా ఆ కొండలే, అసలు ఎంత బాగుంటుందో వ్యూ చూడండి. ఇక్కడ మాకు రీసెంట్గా రోడ్డు కూడా కొత్త రోడ్డు వేశారు. చాలా అసలు ఎంత దగ్గరగా అయిపోయిందో, అంత జర్నీ కూడా చాలా హ్యాపీగా ఉండింది.
రోడ్డు రోడ్డు కూడా బాగుంది.
ఇదనమాట ఫారెస్ట్ ఇదంతా కూడాను. అసలు చాలా కన్వీనియంట్గా రోడ్లన్నీ చాలా బాగున్నాయి. మస్ట్ విజిట్ అనమాట. ఇక మనం ద్వారపు లోపలికి వచ్చేసాము. ఇక అసలు ఆ రోజు కొండ మీద అయితే ఎండే లేదు, చాలా సన్నీగా ఉండింది క్లైమేట్ కూడాను.
ఆ కొండల్లో ఎప్పుడు
ముందు రోజైతే వాయిస్ చేసింది కానీ అసలు ఆ రోజైతే క్లైమేట్ చాలా కూల్గా ఉంది.
ఆ, ఏ చల్లగా ఉంటాడా?
కొండ ప్రాంతం కాబట్టి గాలి అయితే చాలా బాగా గాలి వస్తుంది. ఎక్కడ గాలికి ఎగిరిపోతామో అనిపించింది అనమాట. మార్నింగే లేపాం కదా పిల్లలు కారులో పనుకుంటా అంటే అసలు ఇద్దరు ఒక్క నిమిషం కూడా పనుకోలేదు. ఆల్మోస్ట్ వన్ అవర్ లోపలే వచ్చేసామనుకుంటా. ఇప్పుడే దిగామన్నమాట. ఇంకా వెళ్ళి బాబుకి గుండు కొట్టించాలి. యాక్చువల్లీ సడన్ ప్లాన్ అప్పటికప్పుడు అనుకున్నాము, ఫైనల్లీ అలా కుదిరిందనమాట. సో బాబు చూడండి అండ్ పాప. ముందు రోజే తిరునాళ్ళు అనేది అయిపోయాయి కాబట్టి ఆ రోజు ఫస్ట్ సాటర్డే కాబట్టి రష్ అయితే చాలా రష్ ఉండిందనమాట. ఈవెన్ గుండు కొట్టించే దగ్గర కూడాను. అత్తమ్మనేమో మేము వెనకాల వస్తున్నాము. ఇది వచ్చి మెయిన్ టెంపుల్ అనమాట దేవుడిది. ఫస్ట్ మనము గుండు కొట్టించుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఆ ఏరియాకి వెళ్తున్నాము. బాబుకు గుండు కొట్టించాలంటే నార్మల్గా పిల్లలకి గుండు కొట్టించాలంటే టెన్షన్ ఉంటుంది కదా, మాకైతే అస్సలు ఆ టెన్షనే లేదు. బాబుకి ఇది ఫోర్త్ టైం అనమాట గుండు కొట్టించడం. ఈవెన్ ఫస్ట్ టైం వచ్చి సెవెంత్ మంత్లో కొట్టించాము. అప్పటి నుంచి కానీ ఒక్కసారి కూడా ఒక్క నిమిషం కూడా అస్సలు ఏడవడు వాడు. వాడికి చాలా హ్యాపీ అనమాట గుండు కొట్టించడం అంటే, గుండు కొట్టించుకోవడం అంటే. అసలు ఆ టెన్షన్ అయితే మాకు అస్సలు లేదు. బాబు కానీ పాప కానీ అస్సలు ఏడవనే లేదు ఇప్పటి వరకు. తనకైతే ఫోర్త్ టైము. చాలా పిల్లలు జనరల్గా ఏడుస్తుంటారు కదా, అసలు మాకు అసలు ఆ ప్రాబ్లమే లేదనమాట. ఫస్ట్ నుంచి కూడాను చాలా హ్యాపీగా కొట్టించుకుంటాడు. ముందు రోజు నుంచి చెప్తాము కదా, సో అప్పటి నుంచి అడుగుతుంటాడు ఇక ఎప్పుడు గుండు కొట్టిస్తారు ఎప్పుడు గుండు కొట్టిస్తారని చెప్పి. అసలు అసలు దించిన తల ఇక ఎత్తడనమాట. సో ఈవెన్ కొట్టే వాళ్ళు కూడా చాలా కంఫర్ట్గా ఉంటారు. ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోయాము. ఇక వెళ్ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయి ఫస్ట్ వచ్చి ఇలా గుండు కొట్టించుకున్నామంటే తర్వాత దేవుడి దర్శనానికి వెళ్ళాలి. జనరల్గా అన్ని టెంపుల్స్లో చేసినట్లే ఇక్కడ కూడా ప్రొసీజరు. అక్కడ కోనేరు ఉంది కానీ అక్కడ కోనేరులో మేము మునగలేదు. జనరల్గా ట్యాప్ దగ్గరికి వచ్చి తల వాష్ చేసుకుని అక్కడే స్నానం చేపించేసాము ఇక బాబుకి. సో వాళ్ళ డాడీ దక్షు మాత్రమే గుండు కొట్టించుకుంటున్నారు. ఇది మా సైడ్ చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. మా సైడ్ అయితే ఈ టెంపుల్ అయితే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. మస్ట్ విజిట్ టెంపుల్లో కొండ ప్రాంతం అయ్యేసరికి చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట టెంపుల్కి వెళ్ళొస్తే జనరల్గా కూడా.
మేము చిన్నప్పటి నుంచి ఇయర్లీ ఒకసారి అయితే కంపల్సరీ వచ్చేవాళ్ళం ఈ టెంపుల్కి. తిరుమల చాలా లాంగ్, అప్పుడు అంత అంత ఫ్రీక్వెంట్గా అయితే తిరుమలకి వెళ్ళే వాళ్ళం కాదు. ఇక టెంపుల్ అంటే మాత్రం ఈ పెంచలకోనే కులదైవంలో ఒక దైవం అనమాట. అక్కకైతే ఇక్కడే అనమాట పుట్టింటికలు ఇచ్చింది కూడా. సో ఈ టెంపుల్ చాలా ఇష్టం అనమాట. మళ్ళీ మొత్తం గుండె అయితే కొట్టేశారనమాట నీట్గా. అసలు ఎక్కడ మార్క్స్ కూడా పడలేదు, ఎందుకంటే వాడు అస్సలు కదలలేదు కదా. మళ్ళీ గుండె అయితే ప్రశాంతంగా అయిపోయిందనమాట.
ఏడోలా నువ్వా?
అస్సలు ఏడవలేదు, ఏడు ఏడవడు ఏడిపించడు. తర్వాత ఇంకా అత్తమ్మ వచ్చేసి స్నానం చేపించేస్తుంది. పైన గ్రీజర్స్ కూడా ఉన్నాయి, హాట్ వాటర్ కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు ఆ ఫెసిలిటీ. ఇది వచ్చి కోనేరు, చాలామంది ఇక్కడ కూడా మునుగుతారు. ఇక ట్యాప్ ట్యాప్ దగ్గరే స్నానం చేపించేసాము. ఎంత పెద్దదో, ఎంత చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ బొట్లు పెడతారు కదా, బొట్లు పెట్టించుకుంటున్నాం అనమాట. గోవింద నామాలలాగా ఇలాగా నామాలు పెడతారు పెంచల స్వామికి కూడా. సో నేను కూడా పెట్టించుకున్నాను. తర్వాత అందరం కలిసి ఇక్కడ దర్శనానికి స్టార్ట్ అయ్యాం అనమాట. దర్శనానికి వెళ్తుంటే ఇలా ఊరేగిస్తున్నారు దేవుణ్ణి. సో అక్కడికి వెళ్ళేసి దేవుడికి దండం పెట్టేసుకుని తర్వాత ఇక్కడ క్యూ లైన్లో నిల్చున్నాం. క్యూ లైన్లోకి వెళ్ళేటప్పుడు మా నాన్నకు తెలిసిన వారు ఒకరు ఉన్నారు. సో అంకుల్ ద్వారా మేము త్వరగానే దర్శనం అయిపోయింది, చాలా త్వరగా అయిపోయింది. జస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ అలా పట్టింది అనుకుంటా, థర్టీ టు ఫార్టీ మినిట్స్ అంతేను. దర్శనం అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చేసాము ప్రసాదం తీసుకొని. ఇది వచ్చి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకున్నాము. యాక్చువల్లీ ఇక్కడ చిన్నప్పుడు అయితే పెద్ద బావి ఉండేది, ఇప్పుడు ఆ బావిని మూసేసి ఇలా ప్లేయింగ్ ఇలా కట్టేశారు. దక్ష చూడండి దాన్ని ఎక్కుతున్నాడు. స్వామివారి టెంపుల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక అమ్మవారి టెంపుల్ అనమాట. లక్ష్మమ్మ టెంపుల్, అమ్మవారి టెంపుల్. ఆ టెంపుల్కి వెళ్ళాలి. ఇక ముందుగా కొబ్బరికాయ కొట్టేసుకొని ఇది ఇది పెంచలకోన అనమాట. కొండ మీద ఉంటుంది కాబట్టి ఆ కొండలో నుంచి కూడా యాక్చువల్లీ వర్షాకాలం అయితే వాటర్ అయితే పైనుంచి చాలా బాగా పడుతుంటాయి. కూడా ఎక్కొచ్చు, ఏడు గుండాలు ఉంటాయంట. నేనైతే ఒక్కడు కూడా ఎక్కలేదులేండి ఇప్పటి వరకు. ఇక్కడికి వచ్చి అమ్మవారి టెంపుల్ అయిపోయిన తర్వాత అమ్మవారి టెంపుల్ కూడా దర్శనం చేసేసుకున్నాము. చేసేసుకొని అక్కడ కూర్చున్నాం అనమాట. అనుకోకుండా మా చిన్న అత్తమ్మ కలిసారనమాట. తను పులిహోర పెట్టారు, పాప అందుకే కొంచెం తింటుంది అక్కడ. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ముడుపులు ఇలా కడితే పిల్లలు పుడతారని నమ్మకం అనమాట. ఈవెన్ మా నాన్నమ్మకు కూడా పిల్లలు చాలా ఇయర్స్ లేరు. అప్పుడు అలాగా ఆ ముడుపులు కట్టి అక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర మొక్కుకుంటే మా నాన్న పుట్టారు. సో నేను కూడా మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ అక్కడ కట్టాను అనమాట. అనమాట మాకు మెయిన్ టాస్క్ మా వాడితోటి చూడండి.
ఛార్జింగ్
తర్వాత ఈ ఫుల్గా ఈ టాయ్స్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ దూరేసి ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలని చెప్పి చూడండి వాడికంటే పెద్ద బొమ్మలు తెచ్చుకున్నాడు. సరే వాడితో ఏమన్నా ఉంచుతాడా అంటే అది లేదు, ఇంకా పిల్లలు ఇంక అంతే కదా. నెక్స్ట్ ఇక ఇందులో చూడాల్సింది ఏంటంటే రాజేశ్వరి టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. పార్క్, గ్రీనరీ చాలా బాగుంటుంది అనమాట. Must visit. Incident కూడా జరిగింది, మీకు చెప్తాను మళ్ళీ. తర్వాత నెక్స్ట్ ఈ టెంపుల్కి వచ్చేసాము.
చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా లైన్స్ మీద కూర్చున్నారు పిల్లలు ఇద్దరు వచ్చి.
ఓయ్ తెస్తాను, నేను ఎక్కుతాను.
ఇదనమాట నెక్స్ట్ అమ్మవారిది.
ఆన్ చేస్తాను.
అక్కడ టెన్ థర్టీ అవుతుంది అప్పుడు టైము. స్టెప్స్ ఉంటాయి, జస్ట్ ఆ స్టెప్స్ ఎక్కాలి. ఇంకా టెంపుల్స్ లోపల ఇంకా ఫోన్ అలా ఉండదు కాబట్టి నేను లోపల తీయలేకపోయాను. పర్మిషన్ ఉంటే ఓకే, కానీ లేకుంటే పర్మిషన్ లేకుండా తీయకూడదు కాబట్టి అక్కడ కౌంటర్ దగ్గర ఇచ్చేసి వెళ్ళాలన్నమాట ఫోను. లోపలైతే ఇంకా చాలా బాగుంటాయి. ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. తర్వాత ఇక నేను మా నాన్న ఒక ఫోటో తీసుకున్నాము. ఇక్కడ ఇక మొత్తం వచ్చిన వాళ్ళందరూ ఫ్యామిలీ ఫోటో అన్నట్టు. దర్శనం దర్శనం అయితే చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా ఏమి ఇబ్బంది పడకుండా హ్యాపీగా వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి చిన్నప్పుడు అయితే చాలా ఇష్టము. ఈ పార్క్లో ఇలా దేవుళ్ళు పెట్టుంటారు అనమాట, చాలా బాగుంటాయి. లోటస్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి అన్నమాట. లోటస్ కొలను ఉంటుంది ఒకటి. అందరూ కూడా అందిన కాడికి పీకేశారు, ఇంకేం లేవన్నమాట అక్కడ. మధ్యలో అందరి ఉంటాయి కదా, అక్కడ మాత్రమే ఉన్నాయి. చాలా బాగుంది. ఇక దక్ష వచ్చి పైన కూర్చుంటాను, పైన కూర్చొని ఫోటో తీయండి అని చెప్తే సరే అని చెప్పి పైన కూ కూర్చోబెట్టాను. ఇక మేము కింద నిల్చున్నాము. కింద నిల్చొనేసి కొన్ని ఫొటోస్ దిగేసి ఇక లెవెన్ కల్లా అయిపోయిందనమాట మా ప్రోగ్రామ్ అంతాను. సో మొత్తం తిరిగేసి ఈ టెంపుల్లో ఒక వన్ అవర్ పట్టిందనమాట మాకు. ఇక్కడైతే అస్సలు రష్ ఉండదు. ఎప్పుడు వచ్చినా చిన్నప్పుడు ఇక్కడ ఈ పార్క్లో కూర్చొని పులిహోర తెచ్చుకొని తినేవాళ్ళమి. ఇన్సిడెంట్ అయిందని చెప్పాను కదా, అదేంటంటే
బ్యాగ్ అయితే దొరికింది.
ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని చెప్పి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చి అలా బ్యాగ్ అక్కడ పక్కన పెట్టేసి ఇంకా అసలు వన్ అవర్ మొత్తం ఆ టెంపుల్ అంతా తిరిగేసాను అనమాట, పార్క్ గిర్క్ అంతాను. ఇక కార్ దగ్గరికి వెళ్ళాక కీ అడిగితే నా బ్యాగ్లో ఉండిపోయింది. అప్పుడు చూసుకుంటే బ్యాగ్ ఎక్కడుంది మర్చిపోయాను అనమాట. ఇంక పరిగెత్తుకుంటూ వచ్చాము. పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే అస్సలు అక్కడే ఉందనమాట. వన్ అవర్ అయింది అసలు వెళ్ళి. అసలు ఆ దేవుడు ఉన్నాడంటే ఇదొక నిదర్శనం అని చెప్పాలి. వచ్చేసరికి వన్ అయింది. మధ్యలో మా అమ్మ కర్రీస్ ఇచ్చారు. మార్నింగ్ పెట్టుకెళ్ళాము. వచ్చిన తర్వాత ఇంకా అవి వేసుకొని ఫుల్గా తినేసామన్నమాట. కొట్టించుకొని వచ్చాం కాబట్టి ఇంకా ఈవినింగ్ వచ్చి దేవుడికి పొంగల్ పెట్టుకోవాలి. అలా పొంగల్ దేవుడికి ప్రసాదం పెట్టి అన్నమాట మా పెంచలకోన యాత్ర. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.